జయ శ్రీరామ్ ఆ ఇవాళ నేను మీ మీడియా ద్వారా వచ్చినందుకు రెండు విశేషాలు చెప్పేది నేను ఏంటంటే నేను బదిరించిన రాష్ట్ర అధ్యక్షుడిని నా పేరు ఎన్నర్ లక్ష్మణ్ రావు మన ఈ వెస్ట్రన్ కల్చర్ వెస్ట్రన్ కల్చర్కి బ్యాండ్ చేయమని చెప్పి నేను సీఎం గారిని కోరుతున్నాను రేవంత్ రెడ్డి గారిని ఏంటంటే వ్యాలంటైన్ పేరు మీద వ్యాలంటైన్ డే పేరు మీద పబ్బులల్లా మాల్లల్లా ప్రతి ఒక్క రిసోర్స్ రిసోర్ట్సు చాలా భారీ ఎత్తున ఆఫర్స్ నడుస్తున్నాయి చాలా భారీ ఎత్తున గజు డగ్స్ గాంజా అన్ని సప్లై ఎత్తున్నాయి ఈసారి ఏం ఈసారి అయినా మీరు దీన్ని దయదరిచి మీకు మీరు ఈ వ్యాలంటైన్ గురించి బ్యాలెంట్ చేయండి వ్యాలంటైన్ అనేది వెస్టర్న్ కల్చర్ అది అది ఒక కిరాతకుడు వాటి పేరు మీద వ్యాలంటైన్ చేసి ఫారన్లో చేసుకుంటారు కానీ మన దగ్గర చేయొద్దు అని చెప్పి మేము ఎన్నో దేశం స్ట్రగల్ చేస్తున్నాం అది అది ఇంత స్ట్రగల్ చేసిన ఏమవుతుంది రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేయాలంటే ఈ పబ్లల్లో ఆఫర్స్ నడుస్తున్నాయి రాత్రి లేట్ అవర్స్ నడుస్తాయి ఇవన్నీ బంద్ చేయండి మేడం సార్ ఏంటంటే ఏ ఏ ఒక పప్పుల బంజారాజు కచ్చిపోలి కురుపల్లి డిషు నగర్ ఇవన్నీ పబ్బుల ఆపర్షన్ నడుస్తున్నాయి రాత్రి కూడా ఎల్బీ నగర్ ఇవన్నీ చూడండి సార్ ఆల్రెడీ మీకు ఏం చెప్తున్నా అంటే మేము మీకు వచ్చి మీకు లెటర్ ఇస్తాం రేపు వచ్చి ఇవాళ వచ్చి సార్ త్రీ థర్టీకి మేము వచ్చి ఫస్ట్ అని లెటర్ అయ్యింది చూస్తాం కమిషనర్ అందరి కమిషనర్ రాచగొండీ ముగ్గురు కమిషనర్కు మేము లెటర్ ఈ వెస్టర్న్ కల్చర్ని బ్యాన్ చేయండి ఈ ఆపర్షన్ నడిపోద్దు అని చెప్పండి పప్పుల యాజమాన్యావు మీరు రాత్రి లేట్ అవర్స్ నడిపిస్తారు దాని గురించి కుట్టాడలు అయితాయి మస్తు అవుతాయి అవుతాయి మీకు మొత్తం పని పెడతారు వీళ్ళంతా దాని గురించి మీ అన్ని బ్యాన్ చేయండి జై శ్రీరామ్ ఇంకోటి ఏంటంటే ఈ యూత్ కూడా మొత్తం పాడైపోతున్నారండి ఈ వెస్టర్న్ కల్చర్ తోటి అమ్మాయిలు అబ్బాయిలు ఇంట్లో తల్లి అందరూ వీళ్ళని ఇంట్లో బయట వెళ్ళకేకండి వాళ్ళ మీద మొత్తం నిఘా పెట్టండి వాళ్ళ ఫోన్లు చెక్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏం చేస్తున్నారు ఎక్కడ వస్తారు ఏం పోతున్నారు చాలా తప్పలవాట్లయితే రండి క్షమించండి మాట చెప్పినందుకు ఏంటంటే పిల్లలు తప్పుదారి తప్పుదారి పోతుని చెప్పి నేను మీకు చెప్తున్నానండి ఇంకోటి ఈ పబ్లిక్ రాత్రి లేట్ అవర్స్ నడిపేది అనుకోండి ఇచ్చింది నడిపించినా ఏం నడిపించినా రాత్రి మీడియా ద్వారా మేము లోపలికి వచ్చి షాపింగ్ మాల్స్ కానీ ఏ మాల్స్ కానీ తప్పు నడుస్తున్నా కానీ మేము వచ్చి అడ్డుకుంటాం వాళ్ళ మీద తెలియ తీసుకుంటాం తర్వాత మీరు ఏం చేస్తే పరిష్ంచుకునే రెడీ జై శ్రీరామ్